చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి ఈ వీడియో అనేది. ఈ చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా తయారు చేస్తున్నాను చూసారా? చాలా చాలా సింపుల్గా అయిపోయే జర్దోసి వర్క్ అనమాట. అంటే జర్దోసి అనేది చాలా చాలా సింపుల్గా మీరు ఊహించరు, కనీసం మీరు మొదలు పెడితే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది చాలా తొందరగా ఎందుకు అయిపోతుంది అనేది. నేను చెప్పిన ఈ ట్రిక్స్ అనేవి ఫాలో అవుతే చాలా మీరే స్వయంగా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది చేసేయగలరు. చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఎందుకు తొందరగా అయిపోతుంది? జర్దోసి అంటేనే టైం టేకింగు, రేట్ ఎక్కువ, హెవీ వర్క్ అని చెప్పి మార్కెట్లో పేరు ఉంది. అయినప్పటికీ ఎందుకు తొందరగా అయిపోతుంది? ఈ చూడండి, ఈ డిజైన్ అనేది గీస్తున్నాను. చాలా చాలా మీరు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవుతే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు కుట్టేయగలరు. కుట్టడమే కాదు, ఖచ్చితంగా మీరు ఈ హై రేంజ్ వర్క్ అనేది చక్కగా మీరు బ్లౌజులు కూడా చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇది ఎలా సాధ్యం అనేది తెలియాలంటే ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి. ముందు ఈ ప్రింట్ పేపర్ అనేది ఇలా గీసుకోండి నీట్గా. ఈ వర్క్ అనేది చేసిన తర్వాత పైపింగ్ అనేది వేయించి కుట్టించండి, ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. కట్ వర్క్ అవసరం లేదు. కట్ వర్క్ కావాల్సిన వాళ్ళు కట్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు కింద. చూడండి, వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఈ పేపర్ అనేది కింద పెట్టి కింద ఫోన్ అనేది పెట్టాను అనమాట. ఫోన్లో టార్చ్ లైట్ అనేది ఆన్ చేసి కింద అనేది ఈ లైన్ అనేది గీసుకోవాలి. ముందు గీసుకున్న తర్వాత ఏం చేయాలంటే నీట్గా మీరు వైట్ పెన్సిల్ అనేది తీసుకుని నీట్గా అనేది లైట్గా గీసుకోండి. ఇలా ఇలా డిజైన్ అనేది గీసుకోండి. గీసుకోగానే ఏం చేయాలి, ఇక్కడ చిన్న ఆకు అనేది ఇలా గీసుకోండి. అంటే సింపుల్ వర్క్ అనేది తొందరగా అయిపోయే వర్క్ అనేది నేను చూపిస్తున్నాను మీకు జర్దోసిలో. ఏంటంటే మీరు ముందు అనేది ఈ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ అనేది ఎలా కలపాలనేది కూడా కనిపిస్తుంది మీకు నీట్గా. ఇక్కడ అనేది కూడా జాగ్రత్తగా గమనించి నీట్గా ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఇలా అనేది నీట్గా ఈ రింగ్ అనేది తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇవి కూడా ఆకులు కూడా నీట్గా ఇలా అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇటువైపు మూడు లైన్స్ అనేవి మీకు చూపిస్తున్నాను వర్క్ అనేది. మూడు లైన్స్ అనేవి ప్రింట్ ఎలా వేయాలి, అసలు ఈజీగా అయిపోయే వర్క్ అనేది జర్దోసిలో చూపి చూపిస్తున్నాను అనమాట మీకు. పద్మజ గారు కర్ణాటక నుంచి గత రెండు నెలలుగా మెసేజ్ చేస్తూనే ఉన్నారు, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఆ సింపుల్ వర్క్ అనేది చూపిస్తున్నాను my dear friends. జాగ్రత్తగా మీరు గమనించండి, మీరు కూడా చాలా ఈజీగా వర్క్ అనేది చేసేయవచ్చు. చూసారుగా, ఇలా అనేది వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఫోన్ అనేది ఇక్కడ ఉంది లోపల, ఈ ఫోన్ లైట్ అనేది తీసాను. ఇప్పుడు చూసారా, కింద నుంచి ఫోన్ లైట్ అనేది కింద ఇలా పెట్టా. పెట్టంగానే క్లాత్ అనేది కిందకి వెళ్ళి ఇలా పెట్టాను అనమాట, గీసింది ఈ క్లాత్ అనేది. అలా మీరు చేసుకోవచ్చు, ఇది మంచి ట్రిక్ అనమాట. ఇది కూడా మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ అనేది ఈ వర్క్ చేద్దాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఏదైతే జర్దోసి ముక్కలు ఉన్నాయి
స్టార్టింగ్ అనేది జర్దోసి ముక్కలు అనేవి ఇలా తీసుకోండి, మూడో కానీ నాలుగు కానీ ఇలా తీసుకోండి సూదిలోకి. తీసుకోగానే ఏం చేయాలి, ఇటువైపు నుంచి ఇలా వెళ్ళి రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇది లోడింగ్ తెలుసు కదా మీకు, పేష్ని అంటారు దీన్ని హిందీలో. హిందీలో దీన్ని పేష్ని అంటారు. అంటే ఒక సన్న లోడింగ్ని వీళ్ళు ఒక పేరుతో పిలుస్తారు. దాన్ని ఒక కొత్త వర్క్ అని మాత్రం అనుకోవద్దు దయచేసి. ఏంటంటే ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇక్కడ నీట్గా వేసినప్పుడు మీరు ఒకటో నెంబర్ సూత్తో వేస్తే నీట్గా ఎక్సలెంట్గా వస్తుంది వర్క్ అనేది. ఇది చాలా స్టాండర్డ్ వర్క్ కూడా, మీరు కరెక్ట్గా కట్ కత్తెరతో కట్ చేసుకుంటే.
ఇలా అనేది ఒక్కొక్కటి అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ రెండు కుట్లు వేయండి. లోపలికి వెళ్ళి ఒకటి రెండో కుట్టు వేసేయండి. వేసేసి మళ్ళీ ఒకటి అనేది ఇలా వదలండి. వదిలేసి ఒకటి రెండు ఒక ఒకటో నంబర్ దారంతో అనేది ఒక్క దారంతో నడిచే సూదితో రెండు రెండు తీసుకోండి. ఇలా జర్దోసీలు అనేవి ఇలా నీట్గా ఒక ఒక రెండు కుట్లు ఇటు వేయడం, లోపలికి రెండు కుట్లు వేయడం, నీట్గా ఒకటి జర్దోసి అనేది ఇలా వదలడం, మళ్ళీ ఒకటి రెండు అనేది ఇలా కుట్లు వేసుకోవడం, ఇలా అనేది లోపల ఇలా వేసి ఇంకో జర్దోసి అనేది వేసుకుంటూ వెళ్ళిపోతుంటే మీకు ఈజీగా వర్క్ అనేది హెవీ వర్క్ అవడమే కాకుండా టైం టేకింగ్ అనమాట. టైం టేకింగ్ కూడా ఉండదు, ఈజీగా వర్క్ అనేది తొందరగా అయిపోయే వర్క్ కూడా ఇది ఖచ్చితంగా జర్దోసిది అవుతుందన్నమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం లో పైకి వెళ్ళేటప్పటికి కొంచెం ఇలా అనేది మార్చుకుని ఇక్కడ దిశ అనేది సరిగ్గా మార్చుకోండి. ఎలా అంటే ఇక్కడ పైకి వెళ్ళిపోండి, ఇలా ఇలా వెళ్ళిపోగానే మరొ మరొకటి అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఒకటి వేయండి కుట్టు అనేది వేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. లోపలికి వెళ్ళి ఇలా అనేది ఇటు నుంచి ఇలా వేసుకుంటూ వెళ్ళడమే. అర్థమైంది కదా? ఇలా అనేది రెండు రెండు వేసి కుట్లు అనేవి ఇటువైపు అనేది వేసుకుంటూ వెళ్తే ఈ షేప్ అనేది నీట్గా ఈ పక్క కూడా బాగానే వచ్చేస్తుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇప్పుడు చూపిస్తాను.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ కార్నర్ అనేది తిప్పేటప్పుడు ఈ అవుట్లైన్కి బయట కానీ బయటే వేయాలి కుట్టు అనేది. ఇప్పుడు చూడండి నేను కుట్టు వేస్తున్నాను చూసారా, ఈ అవుట్లైన్ ఉంది, ఈ అవుట్లైన్ లోపల వేయట్లేదు, కరెక్ట్గా బయటగా ఆ లైన్ని ఆనుకుంటూ వేసుకుంటూ వెళ్తున్నాను. ఆ ఆ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. చూడండి నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, నేర్చుకునే వాళ్ళు ఏంటంటే నాలుగు నాలుగు ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి తీసుకోమాకండి. దానివల్ల ఏంటంటే మీకు వదిలేయడం, సూది వదిలేయడం, లేకపోతే ఇవి కన్ఫ్యూజ్ అయిపోవడం అనేది జరుగుతుంది. మీకు ఒక సీనియారిటీ వచ్చినప్పుడే నాలుగు నాలుగు అని తీసుకోండి. ముందు అనేది ఒక దారంతో నచ్చే సూదితో రెండు రెండు ముక్కలు అనేవి తీసుకుని చక్కగా ఇలా కుట్టు కుట్టిన తర్వాత అలా అనేది కింద వదిలేయండి. వదిలేసి మళ్ళీ వెనక్కి ఇలా కుట్టు అనేది ఒకటి రెండు కుట్టిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి ఒకటి రెండు అనేది కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది ఇలా కుట్టుకుంటూ చక్కగా ఆ ప్రాసెస్ అనేది చక్కగా ఫాలో అయ్యి నీట్గా వర్క్ అనేది చేసుకోండి. ఒకటి గమనించండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఈ సైజ్ అనేది ఏదైతే ముక్కలు ఉన్నాయో చూసారా, జర్దోసి ముక్కలు, చిన్న చిన్న ముక్కలు ఒకే సైజులో కట్ చేసుకోండి. ఆ సైజ్ అనేది మీరు ఎక్కువ తక్కువ లేకుండా ఒకే సైజులో కట్ చేసుకుంటేనే మీకు ఆ వాల్యూ అనేది ఉంటుంది. మళ్ళీ ఇలా చూడండి, ఇటువైపు నుంచి ఇలా తిప్పేశాను, తిప్పంగానే మరో మరొకటి అనేది కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు చూడండి చూడండి ఇలా ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా లోపలికి రెండు కుట్లు వేసుకుని నీట్గా అవుట్లైన్కి బయట అనేది ఇలా వేసుకోవడం అనేది ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ లైన్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఇప్పుడు చూపిస్తాను జాగ్రత్తగా ఇలా అనేది ఈజీగా మీరు అన్ అన్ఈజీ లేకుండా ఈజీగా అనేది వర్క్ అనేది ఇలా కుట్టేయండి. ఓకేనా?
చూడండి, ఇలా అనేది ఫైనల్ అనేది అయిపోతుంది వర్క్ అనేది. ఈ పేస్ట్ని అనేది ఈ లోడింగ్ సన్న లోడింగ్ జర్దోసి అనేది ఖచ్చితంగా మీరు వర్క్ అనేది నీట్గా కుట్టుకోండి. కుట్టుకుంటే మీకు ఆ వర్క్ అనేది మీరు వేసుకునే ప్రింట్ బట్టి నీట్గా వర్క్ అనేది వస్తుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, గమనించండి, ఇంతకు ముందులాగే ఈజీ వర్క్ అనమాట. చాలా చాలా ఈజీగా కుట్టవచ్చు ఇది జర్దోసి అనేది. ఇలా అనేది క్రాస్ అనేది ఒకటి రెండు అవుట్లైన్ లోపలే వేసుకోండి. మీరు ఒక అవుట్లైన్ తయారు చేసినప్పుడు నీట్గా దాని లోపలే వచ్చేయాలి ఏదైనా వర్క్ అనేది. ఇలా మూడు వేసుకోండి, అయిపోయింది. మూడు వేసేసుకుంటే అయిపోయింది. మళ్ళీ పైకి వెళ్ళండి. వెళ్ళంగానే ఏం చేయండి అంటే మళ్ళీ ఆ ఏదైతే మీకు ప్రింట్ ఉంది చూసారా, అలా అనేది వేసి ఒకటి రెండు వేసి నీట్గా అనేది ఈ ఏదైతే మూడు మూడు అనేది వేయడం మాత్రం మర్చిపోవద్దు. మూడు దాంట్లో ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి. చూడండి, ఇది మూడుతో కంప్లీట్ అయిపోయింది ఆకు అనేది. అంటే మూడు దాంట్లో ఆకులు అనేవి కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ అనేది ముడి వేసుకోవడం ఇబ్బంది పడడం కన్నా దయచేసి డైరెక్ట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే మీకు సమయం కలిసి రావడమే కాకుండా వర్క్ కూడా టైం అనేది కూడా కలిసి వస్తుంది. ఓకేనా? మాటి మాటికి ఒక్కొక్క దానికి ముడి వేసుకోవడం అనేది కష్టమైపోతుంది అనమాట. చక్కగా ముడి అనేది ఇక్కడ వేసేయండి. ఇలా ఇలా వేసేస్తే కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది ఆకులు అనేవి తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ దాకా వర్క్ అనేది నేను కంప్లీట్ చేశాను. ఇలాగే ఏం చేయండి అంటే సేమ్ అనేది జర్దోసి అనేది ఒక ముక్క అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలంటే ఇలా అనేది ఇటువైపు వేయండి. వేసి స్ట్రైట్గా క్రాస్ అనేది వేసుకుంటూ మూడు ముక్కలు అనేవి వేసి నీట్గా ఒక ఆకు అనేది తయారు చేసుకోండి. ఇక్కడ కూడా చేసుకుంటే ఎలా ఉండిద్ది అంటే వర్క్ అనేది మీకు ఈ వర్క్ వాల్యూ అనేది తెలియాలంటే పూర్తిగా చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా అనేది కూడా స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు, అంటే రివర్స్గా కూడా ఆకు అనేది వేసుకోవచ్చు. ఇలా అనేది వేసుకోండి నీట్గా. వేసుకున్న తర్వాత ఏంటంటే వర్క్ అనేది ఇక్కడ దాకా అనేది మీరు సింపుల్గా ఈ వర్క్ అనేది చేసేవచ్చు. ఇలా సింపుల్ వర్క్ అనేది జర్దోసిది తొందరగా అయిపోయే వర్క్ అనమాట. ఇంకా మీరు దీన్ని ఇంకా లగ్జరీ చేయాలంటే చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, కలర్ అనేది ఉంటే మీకు సిల్క్ థ్రెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అవుట్లైన్ అనేది ఇలా కుట్టండి. చూడండి, దగ్గర దగ్గర కుట్టాలి. కుడితే ఏమో ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది, ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ ఎక్సలెంట్ ఏదైతే ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది వచ్చేసిన తర్వాత మీరే చెప్తారు వర్క్ అనేది ఇంత బాగుంది ఎందుకు అని చెప్పి తెలియాలంటే మీరు ఖచ్చితంగా అవుట్లైన్ అనేది వేసుకోండి. ఈ అవుట్లైన్ అనేది చాలా చాలా ఈజీ అనమాట. మీరు ఎవరైతే హ్యాండ్ ఫ్రీ అయిన వాళ్ళకి చాలా ఈజీగా ఈ అవుట్లైన్ అనేది కుట్టేయవచ్చు. చూసారా, ఒకేసారి తిప్పేయవచ్చు. తిప్పుకుంటూ ఇలా వెళ్ళిపోవడమే నీట్గా. ఇలా వెళ్ళిపోతే నీట్గా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇలా ఆకులు అనేవి కలుపుకుంటూ వచ్చిన తర్వాత కింద పక్క కూడా సేమ్ వచ్చేయాలి. కింద పక్క కూడా రావాలంటే నీట్గా చూపిస్తాను చూడండి. చూడండి, శారీలో ఏ కలర్ ఉంటే ఆ కలర్ అనేది యూజ్ చేసుకోండి నీట్గా. ఏంటో మీకు చూపిస్తాను చూడండి. వేరే కలర్ అనేది రెండో కలర్ ఉంటుంది కదా శారీలో, ఆ కలర్ అనేది యూజ్ చేయండి. ఇక్కడ ఆకులు అనేవి నీట్గా ఇలా అనేది చేసుకుంటే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. మీకు జర్దోసి అనేది కలర్ పోదు లైఫ్లో. ఎందుకు కలర్ పోదు అంటే దీంట్లో ఒరిజినల్ అనేది రెండే రెండు ఉన్నాయి, ఆ క్వాలిటీలే ఎక్కువగా మార్కెట్లో ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడా డూప్లికేట్ జర్దోసి వచ్చినా కూడా కలర్ అనేది వన్ ఇయర్ దాకా పోదు, వన్ ఇయర్ దాకా గ్యారంటీగా పోదు. ఎందుకంటే ఇవి ఏదైతే మీకు రాగి మీద వచ్చే కలర్ అన్నమాట ఇది. అందువల్ల మీకు ఈ కలర్ పోవడం అనేది జరగదు, జరగని పని. అందుకని మీరు జర్దోసి విషయంలో ఎక్కడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. నీట్గా జర్దోసి వర్క్ చేసుకుంటే మీకు ఈజీగా ఎలా ఉండిద్దంటే, లగ్జరీ అంటే హై రేంజ్ వర్కే కాకుండా మీకు ఈ కలర్ పోవడం అనేది సమస్య అనేది నుంచి చక్కగా తేలుకుంటారనమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ సింపుల్ వర్క్ అనేది ఇలా వేసుకోవడం అనేది మీరు ఈజీగా వేసుకోండి. ఓకేనా? చూడండి డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉందో వర్క్ అనేది. ఇలా అనేది ఎక్సలెంట్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఇలా చేసుకుంటే కలర్ కూడా పోదు, జర్దోసి అనేది స్టాండర్డ్గా ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, ప్రతి విషయాలు కూడా తెలుస్తాయన్నమాట మగ్గం వర్క్ యాప్ ద్వారా. ఖచ్చితంగా మీరు దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ నెంబర్స్కి కాల్ చేసి వివరాలన్నీ తెలుసుకోండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? ఇది సింపుల్ జర్దోసి వర్క్ అనేది చాలా తేలిగ్గా చాలా ఈజీగా అనేది చేసేయవచ్చు. మీరు ఎక్కడ మీరు ఇదవ్వకుండా ఈజీగా ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి my dear friends. ఖచ్చితంగా వేసుకోండి మీరు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది.
సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.